I just one of the main reasons I'm here అండి is simple అండి. మీరందరూ మీరందరూ తెలిసినట్టే Varun Sandesh is like my buddy. And ఒక ఫైవ్ సిక్స్ డేస్ కింద మేము ఒక పార్టీలో కలిసాము. సో వచ్చిన తర్వాత పక్కకు తీసుకెళ్ళి ఒక పాట వినిపించాడు. "Just listen to this song, bro" అని ఇయర్ ఫోన్స్ పెట్టి వినిపించాడు. It was so good. నేను, ఎవరి సినిమా ఇది? చాలా చాలా బాగుంది అంటే, ఇది నా సినిమా అన్నాడు. వా, అవునా? ఎప్పుడు లాంచ్ చేస్తున్నారంటే, ఫిఫ్త్ రోజు అన్నాడు. ఎవరు లాంచ్ చేస్తున్నారంటే, నువ్వే అన్నాడు. So I was like, okay, so that's so cool. And and Sid Sriram and Chinmayi garu, we know they are like world famous singers. ఎక్కడ చూసినా, ఏ బ్యాండ్ ప్లే చేసినా వాళ్ళ బ్యాండ్ వాళ్ళ పాటలే ఉంటాయి అండ్ సిద్ శ్రీరామ్ సాంగ్సే ఉంటాయి. And I just like how just now Varun said, ఫ్లాపులు అన్నీ ఏం ఉండవండి, because you know నాకు తెలిసి ఎన్ని ఫ్లాపులు, ఒక్క సాంగ్ ఒక్క సినిమాతో you can come back. ఇది చాలాసార్లు చాలాసార్లు ప్రూవ్ అయింది. I hope Diamond Raja is gonna be the where you get back and rock the industry as you did again, and I'm sure you will, because ఎందుకంటే ఇప్పుడే విజువల్ చూసానండి, the song was so so good and Varun look so amazing. తనకు చెప్పాను, లైక్ you know కొత్త బంగారు లోకం అండ్ అండ్ ఎవరైనా ఎప్పుడైనా ఆ look was, I can see that. So it's just one movie and I'm sure this is gonna be that film. And I want congratulate the producers అండి for backing this film, Kranti garu as well as Kumar garu and director Srinivas garu. And Rambabu గారి గురించి చెప్పాల్సిన ఏముందండి, హీస్ లైక్ మనకు అందరికీ తెలుసు what prolific writer అతను. ఆయన ప్రతి అక్షరం నేను పైన చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు నేను ఇలా వరుణ్కి ఒక చిన్న హైఫై ఇచ్చాను, because such meaningful lyrics అండి. ఒక అమ్మాయి గురించి అంత అద్భుతంగా ఆ, ఆయన రాశారంటే ఆయనకి ఎన్ని లవ్ స్టోరీస్ ఉన్నాయో నాకు తెలియదు సార్. బట్ నిజంగా మీరు ఆ, అందరినీ మాత్రం లవ్లో పడేస్తున్నారు మీ పాటలతో. అండ్ అందులో కూడా ఈ ఒక పాట ఉంది. అండ్ రఘు కుంచే గారు అయితే ఆయనతో ఎంతమంది లవ్లో పడ్డారో, సారీ అండి, but he's like my friend అండి. సో ఆయన ఏజ్ కొంచెం డిఫరెన్స్ ఉన్నా we're all very friendly. And I just want say this song is a blockbuster. And నాకు తెలిసి uh, ఈ మధ్యకాలంలో థియేటర్కి రావాలన్నా కానీ, ప్రమోషన్ చేయాలన్నా కానీ, ఒక మంచి పాట, ఒక మంచి trailer is very very good to get audience to the theatres. And నాకు తెలిసి ఈ సాంగ్ ఆ సాంగ్ అవబోతుంది. And congratulations team, you can celebrate and uh, we can party. <laughs> And I want even wish Dalisha, because uh, she looked very beautiful and very expressive. And నాకు ఒకటే డౌట్ వచ్చింది, తను మాట్లాడేటప్పుడు ఇది ప్రీ రిలీజ్ ఈవెంటా, సాంగ్ లాంచ్ ఈవెంటా, నాకు డౌట్ వచ్చింది, because she thank everybody అంటే అందరినీ, అంటే లైక్ లైట్ మీద దగ్గర నుంచి. It's very good thing actually. But wonderful team, it's such a happy and nice occasion and I'm happy to be a part of this. So మీ మీ రీల్స్లో, మీ ఇన్స్టాగ్రామ్లో, మీ మీ ప్లేలిస్ట్లో డెఫినెట్లీ సాంగ్ ఉంటుంది, and this is gonna bring a lot of craze to the movie Diamond Raja. So congrats guys, thank you so much again, yeah.